మహాశివరాత్రి సందర్భంగా సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలోని పలు శివాలయాల్లో రెండో రోజు భక్తులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. కోడెలను కట్టేసి మొక్కులను చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా పలు శివాలయాల్లో దాతల సహకారంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. నంగునూరు మండలం బద్దిపడగ శివాలయం వద్ద యాదగిరి మల్లయ్య గౌడ్ జ్ఞాపకార్థం వారి కుమారులు సుమారు 2000 మంది భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు.
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. మా యొక్క గ్రామం అనేది బద్దిపేట గ్రామంలో శివాలయంలో రాజరాజేశ్వర టెంపుల్ ప్రతి సంవత్సరం ప్రతి సారి కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాం. ప్రతి సంవత్సరం ఉత్సవాలు గణనీయంగా జరుపుకుంటూ ఉంటాం. ఈ సంవత్సరం మాకు ఒక్కసారి అవకాశం దొరికింది. మా తండ్రి గారి పేరు మీద యాదగిరి మల్లయ్య గౌడ్ అనే జ్ఞాపకార్థంగా మా అన్నయ్య, నేను, మా అమ్మ నాన్న ఆశీస్సులతోటి 2000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాని సందర్భంగా మా మిత్రులందరూ చాలా మంది సహకరించారు. అందరికీ పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు.